బలాలు బలం ఏంటో కూడా వాళ్ళకి చూపించాలి అనేటువంటి సంకల్పంతోనే అలాంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి.
హ్మ్. ఓకే. ఇంకా మిమ్మల్ని చివరిగా ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను మేడం. మరి చింతల లక్ష్మి గారు janasena పార్టీ తరఫు నుంచి ప్రజలకి ఎలాంటి సేవలు అందించబోతున్నారు?
నేను రెండు వేల పద్నాలుగు నుండి పార్టీలో ఉన్నానండి.
హ్మ్.
నా శక్తి వంచన లేకుండా ప్రజలకి దగ్గరగానే ఉన్నాను.
హ్మ్.
నా పిల్లలు చాలా చిన్న పిల్లలు నేను పార్టీలోకి వచ్చినప్పుడు.
హ్మ్.
కొంత సమయం వాళ్ళని విడిచిపెట్టినప్పుడు అలాంటి నేను ఒక రెండు గంటల సేపు నా పిల్లలకి ఇవ్వాల్సిన టైము సొసైటీకి ఇస్తే అలాంటి ఒక వంద మంది పిల్లలకి సహాయపడతానేమో అనేటువంటి సత్సంకల్పంతోనే నేను pawan kalyan గారితో అడుగులేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లో కూడా janasena బలోపేతం దిశగా ప్రతి గ్రామంలో కూడా నేను ఫస్ట్ స్టేట్లోనే వర్క్ చేసామండి.
హ్మ్.
ఎందుకంటే చాలా తక్కువ మంది ఉండేవారు అప్పట్లో స్టేట్లో, జిల్లాకి ఒక్కరు కూడా ఉండేవారు కాదు.
హ్మ్.
అలాంటప్పుడు ఒక రాళ్ల కొండ ప్రాంతాలు రాళ్ళలా ఉన్నటువంటి దాన్ని వాళ్ళు రాజమార్గం చేసాం.
హ్మ్.
మా తర్వాత వచ్చే వాళ్ళందరూ కూడా సులువుగా వెళ్ళగలిగేట్టు. ఒక పదవి రావాలి అంటే అప్పుడు చాలా కష్టంగా ఉండేది, అంటే సెలెక్టెడ్గా ఉండేవాళ్ళు.
ఆ!
కానీ ఇవాళ వచ్చిన వాళ్ళకు కూడా వడ్డించిన విస్తరలాగా ఇవాళ పార్టీ ఉంది. దానిలో ప్రజలకి ఎంతో సేవ చేసే విధంగా అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
అలాంటి అవకాశాలని మేము ముందు నడిచి వాళ్ళకి అవకాశం కల్పించాము అనేటువంటి అదే చాలా గర్వంగా ఉంది.
<clears throat>
ఎందుకంటే జిల్లాలో ఫస్ట్లో ఎవరు ఉండేవారు కాదండి. అలాంటి టైంలోనే మేము ఎన్నో అవమానాలు ఓర్చుకొని నడిచాం. అవన్నీ పార్టీకి pawan kalyan గారికి అన్నీ తెలుసు. ఎవరు ఫస్ట్ నుండి పార్టీ కోసం అహర్నిశలు పనిచేశారు, ఎన్నో అవమానాలు తట్టుకొని పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
మమ్మల్ని టార్గెట్ చేసి చంపేస్తామని బెదిరించిన సందర్భాలు ఉన్నాయి. ఇందా చెప్పాను కదా నేను, మేము దేనికి భయపడం, ప్రాణాలకు కూడా భయపడం, నీతి ధర్మానికి నిలబడతాం, pawan kalyan గారికి తోడుగా అండగా నిలబడతాం.
హ్మ్. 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 హ్మ్.
రాబోయే రోజుల్లో ప్రజా సంక్షేమం కోసం, పార్టీ ఎదుగుదల కోసం అహర్నిశలు పనిచేస్తాం.
అంటే అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనే కాదు, ఏ పార్టీ అయినా సరే తమ పార్టీని తాము సమర్థించుకోవడం అనేది అది మామూలు విషయమే అనుకోండి. ఇప్పుడు అదే విషయంలో కూడా అభివృద్ధిని మర్చిపోయి మరి మీ పార్టీని మీరు సమర్థించుకుంటున్నారని అంటున్నారు. మరి మీ ప్రతిపక్షాలు.
అభివృద్ధిని మర్చిపోలేదండి, ప్రజల పక్షాన అన్న, ప్రజల్లో మేము కూడా ఉంటాము, ప్రజల పక్షాన నిలబడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజల పక్షాన్ని నిలబడినప్పుడు ఇంకా సమర్థించుకోవడం ఏమవుతుందండి? నేను pawan kalyan గారు వీరుడు శూరుడు అని నేను చెప్పలేదు కదా, ప్రజల కోసం ప్రజల బంధువు అనే చెప్తున్నాను, రైతు బంధువు అని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అలాంటప్పుడు సమర్థించుకునేది ఏముందండి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా pawan kalyan గారు ప్రజలకు సేవ చేశారు. ఏ రైతు కుటుంబం గురించి అయినా ఏ నాయకుడు అన్నా ఎప్పుడైనా ఆలోచించాడండి?
హ్మ్.
pawan kalyan గారు ఆలోచించి తన సొంత డబ్బులు, ఒక సినిమా చేస్తే ఆ డబ్బుల్ని తీసుకెళ్లి పిల్లలకి ఇవ్వాలని ఆలోచించలేదు ఆయన. ఇంకా దానికి తోడు ఇంకా కొంచెం వేసి తీసుకొచ్చి ప్రజలకు ఇచ్చారు. ఎంతమంది బాధపడుతున్నారు. ఒక ఐదు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు సైనిక దళానికి ఇచ్చారండి, సైనిక బోర్డుకి ఐదు వందల రూపాయలు. ఆయన కోట్ల రూపాయల అధికారి అయి ఉండి ఒక తాత మొత్తాలు సంపాదించిన ఆస్తులు కూడా ఆయన దగ్గర మొలుగుతా ఉంటే ఎవ నేను ఇవ్వనండి ఐదు వందలు ఇవ్వాల్సి వస్తే ఐదు వందలు నేను ఇవ్వను.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఆయన స్థాయికి సీఎం హోదాలో ఉండి ఐదు వందల రూపాయలు ఇచ్చారు.
మరి pawan kalyan గారికి ఆయనకి ఎంత అసలు పోలిక కాదు కదా, ఆలోచించడానికి కూడా అర్హత ఉంటుంది అనమాట.
ఓకే.
అలాంటి డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్.
అటువంటి వ్యక్తి ప్రజల్లో దైవం మానుష్య రూపేనా అన్నట్టు pawan kalyan గారు ప్రజల కోసమే పుట్టినటువంటి వ్యక్తి, వ్యక్తిత్వం విలువలు కలిగినటువంటి వ్యక్తి.
ఓకే.
మరి అటువంటి వ్యక్తి ప్రజల సంక్షేమం కోసం ఆలోచించరండి. ప్రతి బిడ్డ కూడా ఆయన బిడ్డలాగా ప్రతి ఒక్కరికి ఆయన వచ్చి అడగక్కర్లే, ఆకలిని వాళ్ళు అడగక్కర్లేదు. ఆయన కోసం హోటల్ హోటల్ బయట ఒక ఆడపిల్ల బిడ్డను పెట్టుకుని నైట్ అంతా కూర్చుంటే వాళ్ళందరినీ పిలిచి దగ్గరికి పిలిపించుకున్నారు. ఆమె ఎవరో కళ్యాణ్ గారికి తెలియదు, కానీ వీడియోస్లో చూసి వాళ్ళ కుటుంబాన్ని పిలిపించుకుని దగ్గరికి పిలుచుకుని వాళ్ళని మాట్లాడి దగ్గర తీసుకున్నటువంటి సందర్భాలు నేను కళ్ళతో చూశాను.
హ్మ్.
ఎంతోమంది బిడ్డలాగా వచ్చి దగ్గరికి వచ్చి వాళ్ళ కొడుకుతోనే మాట్లాడుతున్నావా అన్నటువంటి ఫీలింగ్తో తల్లులు ఎంతోమంది ఆప్యాయతగా మాట్లాడటాన్ని నేను దగ్గరగా చూశాను.
హ్మ్.
pawan kalyan గారితో దగ్గరగా ప్రయాణం చేసిన ఎవ్వరూ కూడా ఆయన నిందించే సాహసం కూడా చేయరండి. ఒక రెండు మూడు రోజులు ప్రయాణం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మారిపోవచ్చేమో అనేటువంటి అంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి pawan kalyan గారు. అలాంటి పార్టీలో పనిచేస్తున్నాం అంటే మరి సమర్థించాల్సిన అవసరం మా మీద ఉంది.
<laughs> ఓకే. సింపుల్‌గా వన్ వర్డ్‌లో కొంతమంది గురించి అడుగుతా. మీ అభిప్రాయం వన్ వర్డ్‌లో చెప్పండి. ముందుగా ఏపీ ప్రభుత్వం నుంచే మొదలు పెడతాను. చంద్రబాబు నాయుడు గారంటే?
చంద్రబాబు నాయుడు గారు ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, వ్యూహాత్మకమైనటువంటి అడ్మినిస్ట్రేటర్.
నారా లోకేష్ గారు?
లోకేష్ గారు కూడా మంచి.
pawan kalyan గారు?
pawan kalyan గారు మనుషుల కోసం పుట్టిన భగవంతుడు.
అంతే. <laughs> మరి జై
ఎందుకంటే దేవుణ్ణి నేను ప్రత్యక్షంగా చూడలేదు, అది pawan kalyan గారిలో చూశాను నేను. ఒక సామాన్య మహిళగా ఉన్నటువంటి నాకు janasena అనేటువంటి వేదిక చాలా మంచి రాజకీయ భవిష్యత్తుని ఇచ్చిందండి. ఒక చింతల లక్ష్మిగా ఉంటే ఈవెన్ నా పక్క గల్లీలో వాళ్ళకు కూడా నేను తెలియకపోనేమో. ఇవాళ రాష్ట్రం మొత్తం చింతల లక్ష్మి అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్గా క్రియేట్ చేసింది కేవలం janasena pawan kalyan గారే. pawan kalyan గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నానండి. మాలాంటి మహిళలు ముందుకు రావాలంటే ధైర్యంగా వచ్చి పనిచేయాలి.
హ్మ్.
రాజకీయాల్లోకి మహిళలు రారండి, చాలా తక్కువ మంది వస్తారు, అది కూడా భయంతో వస్తారు.
అవును. అవును.
మమ్మల్ని కూడా వెనకలాగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మేము నమ్మింది భగవంతుడిని. ఆ భగవంతుడి మా కళ్ళ ముందున్నటువంటి వ్యక్తి pawan kalyan గారు. దైవాన్ని మేము చూసాము, ఆయనతో కలిసి నడుస్తామని చెప్పాము. ఇవాళ అందరూ కూడా అటువంటి పార్టీలో ఉన్నందుకు మమ్మల్ని చాలా అభినందిస్తున్నారు. అలాంటి pawan kalyan గారితో కలిసి పనిచేసే అదృష్టాన్ని ఇచ్చినందుకు pawan kalyan గారికి పాదాభివందనం తెలియజేస్తున్నానండి.
జగన్మోహన్ రెడ్డి గారు?
నరరూప రాక్షసుడు అని చెప్తానండి, నరరూప రాక్షసుడు అంతే, ఇంకా నో వర్డ్స్
<laughs> మరి అంత పె- అంత అంత పెద్ద డైలాగ్ ఇచ్చారా?
అంతే. ఇంకా అసలు పోలిక పోల్చడానికి కూడా ఏం లేదు ఆయనకి.
ఓకే. అంబటి రాంబాబు?
ఇందా చెప్పాను కదండి, బంతులు చామంతుల లిస్టులో వీళ్ళందరూ ఉంటారు.
వీళ్ళందరూ ఉంటారు. ఓకే. రోజా గురించి ఏం చెప్తారు?
రోజా అది బాజాలు వాయించుకోవడానికి తప్ప ఎందుకు పనికిరాదండి. ఒక మనం ఏదన్నా ఒక వస్తువుని చూసి అసహించుకుంటాము, ఈ రోమాలు నిక్కబొడుచుకుంటూ అసహించుకుంటాం చూసారా, అంతకన్నా కూడా తక్కువ అనమాట.
ఎందుకు? హ్మ్. అంతే. ఆ లిస్ట్‌లో పెట్టేసారు ఇంకా సింపుల్‌గా. ఓకే. ఇక్కడ తెలంగాణ ఆహ్, పొలిటీషియన్‌ల గురించి అడుగుతాను. ముఖ్యంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి గురించి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గారికి చిన్న వయసులోనే రాష్ట్ర ప్రజలు పట్టం కట్టారు. అది నిలుపుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. పెద్దగా మాట్లాడను నేను తెలంగాణ రాజకీయాల గురించి.
ఓన్లీ ఆళ్ళ గురించి అభిప్రాయం. అందుకే వన్ వర్డ్‌లో అడిగాను.
అందుకే
కేసీఆర్ గురించి ఏం చెప్తారు?
కేసీఆర్ గారు విజన్ ఉన్న నాయకుడు.
హ్మ్.
ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం విడిపోయినప్పుడు బలంగా నిలబడ్డారు, ప్రజల కోసం కూడా చాలా సేవ చేశారు.
కేటీఆర్ గారు?
కేటీఆర్ గారు తండ్రి బాటలో నడిచేటువంటి వ్యక్తి.
కవిత గారి గురించి చెప్పండి.
కవిత గారు వచ్చేసి ఈమె సారా దుకాణాలు నడుపుకుంటే బాగుంటదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఆంధ్ర రాజకీయాల్లోకి వచ్చి ఎస్పెషల్లీ జనసేనలోకి వచ్చి మరీ మాట్లాడుతుంది ఆవిడ.
హుహు. హ్మ్.
నేను తెలంగాణ రాజకీయాలు నేను ఎక్కువ మాట్లాడను అని చెప్పాను, కానీ ఆవిడ అలా కాదు.
హ్మ్.
అక్కడ కూడా వచ్చి ఏదో పార్టీ జెండా పాతుకుంటే పాతుకోవచ్చు, కానీ మేము పాతుకోవద్దు అనలేదు. ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేది ఒక మహిళకి కరెక్ట్ పద్ధతి కాదు.
హ్మ్.
ఎందుకంటే కోపతాపాలను కూడా కంట్రోల్ చేసుకుని అధిగమిస్తాం మనం. భూమాతకి ఎంత సహనం ఓర్పు ఉంటుందో అంతకు మించి ఉంటుంది. మరి లిక్కర్ మాఫియాల్లో జైలుకి వెళ్ళిందంటే ఇంకా అసలు ఆమె మానసిక పరిపక్వత ఎంతవరకు ఉందనేది మనం ఆలోచించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి ఆవిడ కూడా జనసేన జన సైనికుల గురించి మా ఒక ఒక్క సైనికుడి గురించి మాట్లాడే అర్హత కూడా ఆవిడకు ఉండదు.
హ్మ్.
pawan kalyan గారు అంత మహోన్నతమైన వ్యక్తి గురించి మాట్లాడితే మాత్రం ఖబర్దార్ కవిత గారు, ఖచ్చితంగా.
ఖబర్దార్ కవిత గారు అంటారు. ఓకే. ఇంకా అన్ని రాష్ట్రాలకు సంబంధించి అధినాయకుడు మరి మన పిఎం modi గారి గురించి ఏం చెప్తారు?
Dare and dynamic person, ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేసుకున్న గొప్ప వ్యక్తి, త్రిబుల్ తలాక్ చేసిన ధైర్యం ఎవరికైనా ఉందండి?
అంతే. గొప్ప వ్యక్తి.
మన జాతీయ జెండాని తీసుకెళ్ళి అక్కడ బార్డర్లో ఎగరేయగలిగారంటే అది ఏ ప్రైమ్ మినిస్టర్ వల్ల కాలేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి దమ్మున్నటువంటి వ్యక్తి.
ఓకే. చివరిగా మీకు నచ్చిన హీరో, హీరోయిన్?
విజయశాంతి గారు అంటే ఇష్టం అండి నాకు.
హ్మ్.
మూవీస్ పరంగా ఇష్టం, రాజకీయ నాయకురాలుగా కూడా ఇష్టం. హీరో అయితే pawan kalyan గారు ఇష్టం.
హ్మ్. హీరోగా pawan kalyan గారే, నాయకుడిగా pawan kalyan గారేనా?
అంతే.
ఓకే. చివరిగా చింతల లక్ష్మి గారి గురించి ఏం చెప్తారు?
నా గురించి పెద్దగా చెప్పుకోవడానికైతే ఏం లేదండి. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టాను, రైతులకు సేవ చేస్తా వచ్చాను.
ఏం లేదు.
రాబోయే రోజుల్లో కూడా రైతులకు సేవ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే రైతు కుటుంబంలో పుట్టావు కాబట్టి కేవలం రైతుల గురించి ఆలోచిస్తావా అంటే, వాళ్ళు పడిన బాధలు నేను దగ్గరగా చూసి వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ స్వేదాన్ని రక్తంగా మార్చినటువంటి ఆ తిండి నేను తిన్నాను. రైతులకు రుణం తీర్చుకోవాలని చెప్పేసి నాకు సంకల్పం ఎక్కువ ఉంది. వాళ్ళ కోసం పనిచేయాలని చెప్పి తపన కూడా ఉంది. అందరు ప్రజలతో పనిచేస్తూ రైతులకి రుణం తీర్చు.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.